హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం తులసి మొక్క గురించి మాట్లాడుకుందాం. శీతాకాలంలో తులసి మొక్క ఆకులు పసుపు రంగులోకి లేదా తెలుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. ఆకులన్నీ రాలిపోతే తులసి మొక్క ఒక్కోసారి ఎండిపోవచ్చు పూర్తిగా. శీతాకాలంలో తులసి మొక్కను ఎలా కాపాడుకోవాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి? మీ తులసి మొక్క ఆకులు పసుపు రంగులోకి మారిపోతున్నాయా? ఏదైనా ఫంగస్ లేదా చీడపీడలు తులసి మొక్కకు పడుతున్నాయా? మీ తులసి మొక్క ఎండిపోతుందా? ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుండి తులసి మొక్కను ఎలా కాపాడుకోవాలో కొన్ని టిప్స్ చెప్తానండి. నేను ఇప్పుడు చెప్పే టిప్స్ పాటిస్తే మీ తులసి మొక్క శీతాకాలంలో కూడా పచ్చగా, గుబురుగా, ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First point ఏంటంటే, వింటర్ స్టార్ట్ అవగానే మనం తులసి మొక్కకు వాటర్ ఇవ్వడం తగ్గించాలండి. బాగా ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. వింటర్లో మట్టిలో తేమ, మాయిశ్చర్ తొందరగా పొడిబారదు. వాటర్ ఎక్కువసార్లు ఇవ్వడం లాంటివి చేస్తే మొక్క పాడవుతుంది. ఎందుకంటే శీతాకాలంలో తులసి మొక్క ఎదుగుదల పెద్దగా ఉండదు, రూట్ గ్రోత్ తక్కువగా ఉంటుంది. తులసి మొక్క శీతాకాలంలో డార్మెంట్ స్టేజ్లోకి వెళ్తుందండి. ఆ టైంలో ఎలాంటి గ్రోత్ మొక్కలో ఉండదన్నమాట. గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది. కొత్త కొమ్మలు, ఆకులు ఎక్కువ రావు. మనం మొక్కకు ఉన్న కొమ్మలను, ఆకులను కాపాడుకోవాలి. అందుకే ఓవర్ వాటరింగ్ అవ్వకుండా మొక్కకు ఎంత వాటర్ అవసరమో అంతే ఇవ్వాలి. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మట్టిలో ఫంగస్ రావచ్చు, లేదా ఏమైనా చీడపీడలు కూడా తొందరగా తులసి మొక్కకు చలికాలంలో రావడానికి అవకాశం ఉంటుంది. వింటర్లో ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మట్టి పొడిగా అవ్వడానికి టైం ఉండదు. రూట్ రాట్ అయ్యి మొక్క వేర్లు పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ. రూట్ రాట్ అయితే తులసి మొక్క ఆకులన్నీ ఎండిపోయి రాలిపోతాయి. మొక్కలో ఆకులన్నీ రాలిపోతే ఫోటోసింథసిస్ ప్రాసెస్ సరిగ్గా జరగదు. మొక్క ఆహారాన్ని సరిగ్గా తయారు చేసుకోలేక మొక్క ఎండిపోతుంది. అలాని మరీ తక్కువగా అస్సలు వాటర్ ఇవ్వకుండా కూడా ఉండకూడదు. మట్టిలో కొద్దిగా తేమ ఎప్పుడూ ఉండేలాగా చూసుకోవాలి. కంప్లీట్గా మట్టి అంతా డ్రై అయిపోకూడదు. మొక్కకు వాటర్ తక్కువైనా కూడా సేమ్ ప్రాబ్లం వస్తుంది. ఆకులు ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి వాటర్ చేసే ముందు సాయిల్ని ఒకసారి చెక్ చేసుకుని పైన 2-3 ఇంచుల మట్టి పొడిగా అయ్యాక అప్పుడు వాటరింగ్ చేయండి. రెండవ పాయింట్ ఏంటంటే, తులసి మొక్కను వింటర్లో 3-4 గంటలు ఎండ తగిలే చోట పెట్టుకోవాలి. మిగిలిన సమయం నీడ ఉండేలాగా చూసుకోవాలి. ప్లాంట్కి కనీసం రోజులో 3-4 గంటలు ఎండ తగలకపోతే చీడపీడల మొక్కను ఎక్కువ అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు తులసి మొక్కను టెర్రస్ పైన పెంచుకుంటున్నట్లయితే ఏమైనా పెద్ద చెట్లుంటే వాటి మధ్యలో పెట్టేయండి. మొక్కకు ఫిల్టర్డ్ సన్లైట్ దొరుకుతుంది. మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది.
మూడవ పాయింట్ ఏంటంటే శీతాకాలంలో తులసి మొక్క ఆకుల మీద వాటర్ స్ప్రే, మిస్టింగ్ అస్సలు చేయకూడదు. వారానికి ఒకసారి చేస్తే పర్వాలేదు, కానీ రోజు అదే పనిగా తులసి మొక్క మీద వాటర్ స్ప్రే చేయకూడదు. వింటర్లో సన్లైట్ తక్కువ ఉంటుంది కదా, మనం మొక్క మీద వాటర్ స్ప్రే చేస్తే ఆ తడి తొందరగా ఆరిపోదు. ఆ వెట్నెస్కి ఆకుల మీద ఫంగస్ చేరవచ్చు. ఫంగస్ వచ్చిందంటే ఆకులన్నీ రాలిపోతాయి. కాబట్టి వింటర్లో ఒకవేళ మీరు వాటర్ స్ప్రే చేయాలి అనుకుంటే వారానికి ఒకసారి కేవలం ఉదయం సమయంలో 7-8 ఆ టైంకి చేసేయండి. పొద్దున చేస్తే తడి తొందరగా ఆరిపోతుంది. సాయంత్రం పూట స్ప్రే చేయడం అవాయిడ్ చేయండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఒకవేళ మీ తులసి మొక్క ఆకుల మీద తెల్ల తెల్లగా ఏదైనా ఫంగస్ ఫామ్ అయితే లేదా ఆకుల మీద ఏమైనా చీడపీడలు మీరు గమనిస్తే వెంటనే నీమ్ ఆయిల్ మొక్క మీద స్ప్రే చేయండి. వేప నూనె ఒక న్యాచురల్ ఇన్సెక్టిసైడ్ అండి. స్మెల్ ఘాటుగా ఉండడం వల్ల కీటకాలు చనిపోతాయి. మీ దగ్గర నీమ్ ఆయిల్ లేకపోతే ఒక పని చేయండి. మన వంటింట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది పావు చెంచా తీసుకొని 1 లీటర్ వాటర్లో కలిపి మొక్క మీద స్ప్రే చేసుకోండి. ఏమైనా పెస్ట్ అటాక్ కానీ ఫంగస్ కానీ ఉంటే పోతుంది. తర్వాతి పాయింట్ ఏంటంటే ఈ సమయంలో వింటర్లో తులసి మొక్క కొమ్మలు కత్తిరించడం, మొక్కను ప్రూనింగ్ చేయడం వంటి పనులు అస్సలు చేయకండి. ఇప్పుడు తులసి మొక్క డార్మెంట్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి మొక్క ఎదుగుదల చాలా స్లోగా ఉంటుంది. మనం ఈ టైంలో ప్రూనింగ్ చేస్తే కొత్త కొమ్మలు చిగుర్లు తొందరగా రావు. కాబట్టి వింటర్లో ప్రూనింగ్ అవాయిడ్ చేయండి. ఫిబ్రవరి ఎండింగ్లో సమ్మర్ మొదలయ్యే ముందు మొక్కను ప్రూనింగ్ చేయడానికి సరైన సమయం. అప్పటి వరకు ఆగి ఫిబ్రవరిలో ప్రూనింగ్ చేయండి. తులసి మొక్కలో ఈ ఎండిపోయిన ఫ్లవర్ స్టిక్స్ నుండి మనం విత్తనాలు సేకరించి కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు. తులసి విత్తనాలు నల్లగా చాలా చిన్నగా ఇలా ఉంటాయి. వీటిని మట్టిలో చల్లితే కొత్త మొక్కలు వస్తాయి. ఒకవేళ మీకు విత్తనాలు కావాలంటే ఈ గ్రీన్ కలర్లో ఉన్న ఫ్లవర్ స్టిక్స్ని పూర్తిగా ఎండిపోయే వరకు మొక్కకుంచేసి ఇలా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ఎండిపోయాక విత్తనాలు మనం కలెక్ట్ చేసుకోవచ్చు. వింటర్లో ఈ ఎండిపోయిన పువ్వుల గుత్తుల్ని మొక్కకు తుంచేయకుండా అలా ఉంచేస్తేనే బెటర్. ఇప్పుడు తులసి మొక్కకు ఈ వింటర్లో ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, మొక్కను ఎలా ఫెర్టిలైజ్ చేయాలో తెలుసుకుందాం. వింటర్లో ఎక్కువ ఎరువులు తులసి మొక్కకు ఇవ్వకూడదు. మెయిన్గా కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే తులసి మొక్కకు ఇవ్వాలి. ఈ సమయంలో తులసి మొక్క ఎదుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఓవర్ ఫెర్టిలైజింగ్ వల్ల మొక్క వేర్లు స్పాయిల్ అవ్వచ్చు. ఈ సమయంలో మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇంట్లోనే సులభంగా మనం తయారు చేసుకోగలిగే మంచి ఫెర్టిలైజర్స్ చూపిస్తాను రండి.
మన ఇంట్లో కూరల్లో పొటాటోస్, బంగాళదుంపలు వాడతాం కదా, ఆలుగడ్డలు. ఈ పొటాటో పీల్స్ తీసుకోవాలి. బంగాళదుంప తొక్కలు ఒక కప్పు తీసుకున్నానండి. వీటిని ఎండలో బాగా 2 రోజులు ఎండబెట్టి ఈ తొక్కలన్నీ మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను పొటాటో పీల్స్ పౌడర్ చేసుకున్నాను. పొటాటో పీల్స్లో పొటాషియం బాగా ఉంటుంది. పొటాషియం వేరు భాగాన్ని కాపాడుతుంది. ఎటువంటి స్ట్రెస్ కానీ, పెస్ట్ అటాక్ కానీ, ఫంగస్ అటాక్ కానీ వేరు భాగానికి రాకుండా పొటాషియం హెల్ప్ చేస్తుంది. పొటాషియం బనానా పీల్స్, అరటిపండు తొక్కల్లో కూడా ఉంటుంది. మీ దగ్గర బంగాళదుంప తొక్కలు లేకపోతే అరటిపండు తొక్కల్ని పౌడర్లాగా చేసి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక 2 చెంచాలు నేను పొటాటో పీల్ పౌడర్ తీసుకున్నాను. తర్వాత ఇది టీ పౌడర్ అండి. మనం టీ చేశాక వచ్చిన టీ పౌడర్ని బాగా వాష్ చేసి ఎండలో ఎండబెట్టి తీసుకోవాలి. యూజ్డ్ టీ పౌడర్ తీసుకోవచ్చు, లేదా నాలాగా fresh tea powder. Fresh tea powder అయితే ఒక స్పూన్ తీసుకోవచ్చు. టీ పౌడర్లో నైట్రోజన్ ఉంటుంది. మీరు వాడేసిన టీ పొడి తీసుకుంటే కనుక 2-3 చెంచాల వరకు తీసుకోవచ్చు. 8, 10, 12 ఇంచుల కుండీకి 2-3 చెంచాల వరకు వాడేసిన టీ పౌడర్ని తీసుకోవచ్చు. అదే ఫ్రెష్ టీ పౌడర్ అయితే అర చెంచా నుండి 1 చెంచా వరకు తీసుకోవచ్చు. నేను 1 చెంచా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, టర్మరిక్ పౌడర్ని తీసుకోండి. పసుపు కలపడం వల్ల సాయిల్లో ఫంగస్ రాదు, మొక్కకు చీడపీడలు కూడా దగ్గరకు రావు. పసుపు మనకు దెబ్బ తగిలితే యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది కదా, మొక్కలకు కూడా సేమ్ అలానే పనిచేస్తుంది. ఎటువంటి కీటకాలు, ఫంగస్ రావు. న్యాచురల్ ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్ లాగా పసుపు పనిచేస్తుంది. చూసారా, ఒక మంచి హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ రెడీ అయింది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం తులసి మొక్కకు 15 రోజులకు ఒకసారి ఇవ్వాలి. సాయిల్ని లూజ్ చేసి ఫెర్టిలైజర్ ఇచ్చేద్దాం. 15 రోజులకు ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇస్తే మంచిది. ఒకవేళ మీరు 15 రోజులకు ఒకసారి ఇవ్వడం కుదరకపోతే కనీసం నెలకు ఒకసారైనా ఇవ్వండి. తులసి మొక్క శీతాకాలం అంతా కూడా ఎండిపోకుండా పచ్చగా ఆరోగ్యంగా ఉంటుంది. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయాలి. ఈ విధంగా మీరు నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తే తులసి మొక్క శీతాకాలం అంతా ఆరోగ్యంగా పెరుగుతుంది. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.